లేదా ఇవాళ?
అందరు వచ్చిండ్రు. ఎడిటింగ్లో లేపేసినాం పో, ఎడిటింగ్లో లేపేసినాం.
ఎడిటింగ్లో లేపేష్.
మొన్ననే మా ఇంట్లో స్విచ్ పెట్టింది, మా ఫ్యామిలీ మొత్తం వస్తున్నారు టీవీలుగా.
అది
ఏ ఇరువరు దాకా బిత్తిరోళ్ళు లగ్గం కాలే లగ్గం కాలే అన్నారు కదా, బిత్తిరోని కన్నా ఎక్కువ ప్రియదర్శి అంత కొడుకున్నాను నాకు.
F3లో తీసుకొచ్చి చూపించేశారు మొత్తం. అవును, ఓ హీరో అంత ఏడి ఏడి
చూస్తారా ఒకసారి? ఒరే పెద్దోడా ఇక రారా ఉరికిరా.
ఏగో సత్తన్న కొడుకు.
బిత్తిరోని కొడుకుని చూస్తే బిత్తిరిపోతారు. హెడ్లైన్స్ చూసుకోండి ఇక.
బిత్తిరి బిత్తిరి సత్తి కొడుకుని చూస్తే బిత్తిరిపోతారు.
బిత్తిరోని కొడుకుని చూస్తే బిత్తిరిపోతారు, ఇవే హెడ్లైన్స్.
మరి రెండో కొడుకుని చూస్తే సత్తిరిపోతారు.
ఈడే బిత్తిరి కొడుకు,
ఏ ఇదిగో
నాకన్నా 2 ఇంచులు ఎక్కువనే ఉన్నాడు.
ఈ బిత్తిరి కొడుకు అయింది కదా, ఇప్పుడు సత్తిరి కొడుకుని కూడా పిలిచి.
సత్తి కొడుకు ఆ చిన్నోడా రండి.
మన బిత్తిరి సత్తి ఇప్పటి వరకు పెళ్లి కాలేదన్న మాటే గాని ఇవాళ మొత్తానికి బయట పెట్టేసరికల్లా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు బయటకు వస్తున్నారు.
రవి ఇక చూడు, ఇగో ఇద్దరికి మా కారుకు అద్దాలు ఉంటాయో లేవో కానీ మా ఫోరలకి ఇద్దరికి అద్దాలు ఉన్నాయి.
వైపర్లు కూడా పెట్టుకో మంచిగా. ఏడా ఇంకా ముచ్చటగా మన ఆడబిడ్డ
అట్లాంటి అని పుస్తకాలు చూసి చూసి అట్లా కాలేరు వాళ్ళు. పాస్బుక్లు ఎక్కువ చూస్తారు వాళ్ళు.
ఫేస్బుక్లా బాగా చూసి చూసి
అవి ఎక్కువ చూసి చూసి కళ్ళు ఖరాబ్ అయినాయి. ఇది ఎక్కువ చేస్తాడు అటువంటి పని.
ఇక ఫేస్బుక్లు చూడకుండా పుస్తకాలు మాత్రమే చూసే నీ కూతుర్ని పిలు.
దా.